Welcome to teachers academy Kadapa. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ TET అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు 16,347 డిఎస్సి పోస్టులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగిందనమాట. దీనికి సంబంధించి మొదట TET నిర్వహించాలని, తర్వాత మళ్ళీ తగిన సమయాన్ని ఇచ్చి డిఎస్సి నిర్వహించాలని నిర్ణయించడం జరిగిందనమాట. ఓకే, టెట్కు సంబంధించి 3 నెలలు టైం ఇవ్వడం జరిగింది. డిఎస్సి సంబంధించి కూడా 3 నెలలు టైం ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఎవరైతే కోచింగ్ తీసుకోకుండా ఉంటారో మీరందరూ కూడా కోచింగ్ తీసుకోవాలి. కాబట్టి మన దగ్గర కూడా బ్యాచ్లు స్టార్ట్ అయినాయి. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి TET ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కావచ్చు, అదే డిఎస్సి ప్రిపేర్ కావాలనుకుంటున్న వాళ్ళు కావచ్చు, మీరు అందరూ కూడా ఇక్కడ కోచింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? టీచర్స్ అకాడమీ కడప, లొకేషన్ వచ్చేసి కడప అనమాట. మన ఫోన్ నెంబర్ ఇక్కడ కిందనే ఉంది చూడండి, నోట్ చేసుకోండి. 8186006848. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీ కోచింగ్ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా నీట్గా కనుక్కొని మీరు జాయిన్ కావచ్చు. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి Telugu, English, social, maths, science ఇట్లా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కూడా మేము ఇక్కడ కోచింగ్ ఇస్తున్నాం. అదేవిధంగా TET 1, TET 2 ఓకేనా, దీనికి సంబంధించి కోచింగ్ స్టార్ట్ చేసాం. కాబట్టి ముందుగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. ఓకేనా? ఇంకా వేరే జిల్లా వాళ్ళు ఉంటే కనుక వారికి కూడా హాస్టల్ వసతి ఉంది ఇక్కడ. చక్కగా ఈ 2 నెలలు బాగా చదువుకొని బాగా ఎగ్జామ్స్ రాసుకుని మనం పెట్టే ఎగ్జామ్స్ మీరు మంచిగా మార్కులు సాధించి డిఎస్సి కూడా కొట్టాలని కోరుకుంటున్నాం. కష్టపడే వారికి ఖచ్చితంగా జాబ్ వస్తుంది. కాబట్టి అందరూ కూడా కోచింగ్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కావచ్చు, కోచింగ్ తీసుకోబోతున్న వారు కావచ్చు, మీరందరూ కూడా కష్టపడి జాబ్ సంపాదించాలని కోరుకుంటున్నాం. ఓకే, ఇవాల్టి క్లాస్ ఏంటంటే కనుక 7th class semester 1లో ఉన్నటువంటి సోషల్ సబ్జెక్ట్లోని హిస్టరీ పార్ట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ నేను మీకు ఇప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్ చెప్పడం జరుగుతుందన్నమాట. ఏ యూనిట్ అంటే కనుక ఢిల్లీ సుల్తాన్లు. ఓకేనా? 7th class సెమిస్టర్లో సోషల్లో హిస్టరీలో మనకు ఢిల్లీ సుల్తాన్ అనే టాపిక్ ఉంటుంది, ఒక చాప్టరు. దానికి సంబంధించి మొత్తం 100 క్వశ్చన్లు చేయడం జరుగుతుంది. ఈ 100 క్వశ్చన్లు ఒకేసారి కాకుండా పార్ట్ 1, పార్ట్ 2గా మనం అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఈరోజు నేను చెప్పేది పార్ట్ 1 50 క్వశ్చన్స్ అనమాట. నెక్స్ట్ పార్ట్ 2 కూడా ఢిల్లీ సుల్తాన్ నుంచి ఉంటుంది. రెండు క్లాసులు కూడా మీరు ఎవరు మిస్ కాకుండా వినాలి. ముందుగా మనం Sudheer Edutech YouTube channel అనేటువంటిది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు మనం చెప్పిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు వాటిని వింటూ రావాలి. డిఎస్కి సంబంధించి క్వశ్చన్స్ అన్నీ కూడా చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ మిస్ కాకుండా ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా చేసుకుంటారండి. ఎందుకంటే మీరు ఎంత మాత్రం ప్రిపేర్ అవుతున్నారు, మేము ఇచ్చేటువంటి ప్రశ్నలకు మీరు ఆన్సర్స్ చేయగలుగుతున్నారా లేదా అనేది మీకు తెలుస్తుందన్నమాట. ఓకేనా? అందరూ కూడా ముందుగా లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా క్లాస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. అందరూ లైక్ చేయాలి.
ఫస్ట్ క్వశ్చన్, దిల్లికా లేదా దిల్లికాపురను నిర్మించి రాజధానిగా చేసుకుని ఏ రాజపుత్రులు పరిపాలించారు? ఆన్సర్ తోమార వంశీయులు. సెకండ్ క్వశ్చన్, ఏ శతాబ్దపు తొలినాటి కాలంలో జరిగిన తురుష్కుల దండయాత్రలను రాజపుత్ర రాజవంశాలు సమర్థవంతంగా ఎదుర్కొన్నాయి? ఆన్సర్ 11వ శతాబ్దం, 11వ శతాబ్దం. థర్డ్ క్వశ్చన్, రెండవ తరైన యుద్ధం జరిగిన సంవత్సరం? ఆన్సర్ 1192. ఫోర్త్ క్వశ్చన్, బానిస వంశ స్థాపకుడు ఎవరు? బానిస వంశ స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్. ఫిఫ్త్ క్వశ్చన్, 12వ శతాబ్దం మధ్యకాలంలో అజ్మీర్కు చెందిన చౌహాన్లు చేత ఏ రాజపుత్రులు ఓటమి చెందారు? ఆన్సర్ తోమార్లు, తోమార్లు. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ తరైన యుద్ధంలో విజయం సాధించింది ఎవరు? రెండవ తరైన యుద్ధంలో విజయం మహమ్మద్ గోరీ. నెక్స్ట్ క్వశ్చన్, మహమ్మద్ గోరీ యొక్క ప్రతినిధి ఎవరు? మహమ్మద్ గోరీ యొక్క ప్రతినిధి కుతుబుద్దీన్ ఐబక్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వంశస్థాపకుడు ఎవరు? చూద్దాం. మమ్లుక్ వంశం కుతుబుద్దీన్ ఐబక్ కరెక్టు. ఖిల్జీ వంశం జలాలుద్దీన్ ఖిల్జీ కరెక్టు. తుగ్లక్ వంశం జియాజుద్దీన్ తుగ్లక్ కరెక్టు. సయ్యద్ వంశం ఆరం షా రాంగ్ అనమాట. సయ్యద్ వంశ స్థాపకుడు ఖిజీర్ ఖాన్ అని ఉండాలి, ఖిజీర్ ఖాన్. కాబట్టి ఫోర్త్ ఆప్షన్ రాంగ్, సరికానిది రాంగ్ ఫోర్త్. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యయుగంలో ఎక్కువ కాలం ఢిల్లీని పరిపాలించిన వారు ఎవరు? చూడండి, మధ్యయుగంలో ఎక్కువ కాలం ఢిల్లీని పరిపాలించిన, ఓకేనా, ఢిల్లీ సుల్తానేట్ వంశం ఏదంటే, ఓకేనా, తుగ్లక్ వంశం. ఆన్సర్ తుగ్లక్ వంశం. నెక్స్ట్ క్వశ్చన్, లోడీ వంశ స్థాపకుడు ఎవరు? లోడీ వంశ స్థాపకుడు బహ్లూల్ లోడీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో బానిస వంశానికి చెందని పాలకుడు ఎవరు? క్రింది వానిలో బానిస వంశానికి చెందని పాలకుడు మహమ్మద్ బిన్. మహమ్మద్ బిన్ అంటే తుగ్లక్ అనమాట, మహమ్మద్ బిన్ తుగ్లక్. ఓకేనా, థర్డ్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్లలోకెల్లా అతి గొప్పవాడైన అల్లావుద్దీన్ ఖిల్జీ యొక్క పరిపాలన కాలం ఏది? ఆన్సర్ 1296 నుంచి 1316 వరకు ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ పరిపాలన కాలం అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, మమ్లుక్ వంశం అని ఈ క్రింది ఏ వంశాన్ని పిలుస్తారు? మమ్లుక్ వంశం అనగా బానిస వంశం, బానిస వంశం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది పాలకులలో తుగ్లక్ వంశానికి చెందని వాడెవరు? తుగ్లక్ వంశానికి చెందని వాడు ఇక్కడ చూస్తే థర్డ్ ఆప్షన్లో ఉన్నాడు జలాలుద్దీన్ ఖిల్జీ, ఇతని ఖిల్జీ వంశం అనమాట. మిగతా ముగ్గురు కూడా తుగ్లక్ వంశానికి చెందిన వాళ్ళే, గియాజుద్దీన్ తుగ్లక్, మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్ అనమాట. ఇక్కడ చెందని వాడు ఎవరంటే Jalaluddin Khilji answer, Jalaluddin Khilji. Next question చూడండి, ఒక పక్క వంశాలు ఇచ్చారు, ఒక పక్క స్థాపకులు ఇచ్చారు, మనం జతపరుద్దాం. సయ్యద్ వంశం ఖిజిర్ ఖాన్, లోడి వంశం బహ్లూల్ లోడి, ఖిల్జీ వంశ స్థాపకుడు జలాలుద్దీన్ ఖిల్జీ, తుగ్లక్ వంశ స్థాపకుడు గియాజుద్దీన్ తుగ్లక్, బానిస వంశ స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్ అనమాట. జతపరిస్తే మనకు కరెక్ట్ ఆన్సర్ ఏముందంటే థర్డ్ ఆప్షన్ ఉంది. ఓకేనా? 1A, 2C, 3B, 4A, 5D అనమాట. ఓకేనా? Third option correct answer. Next question, రెండవ తరైన యుద్ధంలో ఓటమి చెందిన రాజపుత్ర రాజు ఎవరు? రెండవ తరైన యుద్ధంలో ఓటమి చెందిన రాజపుత్ర రాజు Prithviraj Chauhan. Answer Prithviraj Chauhan. Next question, రెండవ తరైన యుద్ధంలో తురుష్కుల పాలన పరిధిలోని వెళ్ళిపోయిన మైదాన ప్రాంతం ఏది? రెండవ తరైన యుద్ధంలో తురుష్కుల పాలన పరిధిలోకి వెళ్ళిపోయిన మైదాన ప్రాంతం గంగా మైదాన ప్రాంతం. నెక్స్ట్ గంగా యమున రెండు కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ తీసుకోవాలి మీరు. గంగా యమున మైదాన ప్రాంతం ఫోర్త్ ఆప్షన్ తీసుకోవాలి. ఫోర్త్ ఆప్షన్ 2 and 3 ఉంది కదా, అది తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సామ్రాజ్య స్థాపన ఎప్పుడు జరిగింది? ఢిల్లీ సామ్రాజ్య స్థాపన 1206. కుతుబుద్దీన్ ఐబక్ 1206లో ఢిల్లీ సామ్రాజ్యాన్ని ప్రారంభించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, అతి తక్కువ కాలం పరిపాలించిన ఢిల్లీ సుల్తానేట్ వంశం ఏది? అతి తక్కువ కాలం పరిపాలించిన ఢిల్లీ సుల్తానేట్ వంశం ఖిల్జీ వంశం. 1290 నుంచి 1320 వరకు ఖిల్జీ వంశం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్లలో చివరి పాలకుడు ఎవరు? ఢిల్లీ సుల్తాన్లలో చివరి పాలకుడు ఇబ్రహీం లోడి. ఇబ్రహీం లోడి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఢిల్లీ పాలకుల వరుస క్రమాన్ని అమర్చండి. చూడండి, పాలకులను ఒకసారి గమనించండి. కింద ఉన్న వాళ్ళను వరుస క్రమంలో నేను చెప్తున్నా. ఇక్కడ ఉన్న వారిలో ఫస్ట్ ఓకేనా ఇల్తుత్మిష్ అనమాట. Second Razia Sultana, third Balban, fourth Firoz Shah Tughlaq, fifth Khizr Khan, sixth Bahlul Lodi. Answer correct answer వచ్చేసి ఫోర్త్ ఆప్షన్ అనమాట. 4 2 5 1 3 6, 4 2 5 1 3 6. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని రాజు యొక్క పాలనా కాలం ఏది? చూడండి, రాజులు వాళ్ళ పాలనా కాలాల్లో సరికానిది అడుగుతున్నాడు. రజియా సుల్తానా 1236 నుంచి 1240 కరెక్ట్. కుతుబుద్దీన్ ఐబక్ 1206 నుంచి 1211 రాంగ్. ఎందుకంటే 1206 నుంచి 1210 వరకు ఉండాలి కాబట్టి సెకండ్ ఆప్షన్ రాంగ్ అనమాట. ఇబ్రహీం లోడి 1515 నుంచి 1526 వరకు కరెక్టే. మహమ్మద్ బిన్ తుగ్లక్ 1324 నుంచి 1354 కరెక్ట్, 50 ఒకటి కరెక్టే. ఇక్కడ సరికానిది కుతుబుద్దీన్ ఐబక్ 1206 నుంచి 1210 వరకు ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీని పాలించిన ఏకైక మహిళా పాలకురాలు ఎవరు? ఢిల్లీని పాలించిన ఏకైక మహిళా పాలకురాలు Razia Sultana. Razia Sultana. Next question, Alauddin Khilji క్రింది ఏ భూభాగాన్ని జయించాడు? అల్లావుద్దీన్ ఖిల్జీ క్రింది చిత్తోడు, మాల్వా, రణతంబోర్ ఈ మూడు భాగాలను జయించాడు అనమాట. కాబట్టి పైవన్నీ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, లాహోర్ను రాజధానిగా చేసుకుని పరిపాలించిన ఢిల్లీ పాలకుడు ఎవరు? చూడండి, లాహోర్ను రాజధానిగా చేసుకుని పరిపాలించిన ఢిల్లీ పాలకుడు కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సామ్రాజ్య నిజమైన స్థాపకుడు ఎవరు? ఢిల్లీ సామ్రాజ్య నిజమైన స్థాపకుడు ఇల్టుత్మిస్. ఇల్టుత్మిస్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో భిన్నమైనది ఏది? ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, చౌహాన్ వంశం. ఇక్కడ భిన్నమైన వంశం ఏదంటే చౌహాన్ వంశం. ఇక్కడ బానిస వంశము, ఖిల్జీ వంశము, తుగ్లక్ వంశము, సయ్యద్ వంశం, లోడి వంశం, 5 వంశాలు ఢిల్లీ సుల్తాన్లు అనమాట. ఇక్కడ ఢిల్లీ సుల్తాన్లు కాని వంశం ఏది ఉంది? చౌహాన్ వంశం. కాబట్టి ఇది భిన్నమైనది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, బానిస వంశంలో చివరి పాలకుడు ఎవరు? బానిస వంశంలో చివరి పాలకుడు కైకుబాద్. కైకుబాద్. బానిస వంశ స్థాపకుడేమో కుతుబుద్దీన్ ఐబక్, చివరివాడు కైకుబాద్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, గొప్ప మార్కెట్ సంస్కరణ చేపట్టిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? గొప్ప మార్కెట్ సంస్కరణ అనగానే Alauddin Khilji. Alauddin Khilji. Next question, Mamluk అనగా అర్థం ఏంటి? మామ్లుక్ అనగా అర్థం బానిస. బానిస అనే అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. క్రింది వాటిని సరైన క్రమంలో అమర్చాలి. ఇప్పుడు సయ్యదు, తుగ్లక్, లోడి, బానిస, ఖిల్జీ వంశాలు ఇచ్చాడు. ఇక్కడ నేను సరైన క్రమంలో చెప్తా ముందు ఫస్ట్ బానిస వంశం, సెకండ్ ఖిల్జీ వంశం, థర్డ్ తుగ్లక్ వంశం, ఫోర్త్ సయ్యద్ వంశం, ఫిఫ్త్ లోడి వంశం. దీని ప్రకారం మనకి ఇచ్చిన ఆప్షన్స్లో ఫస్ట్ ఆప్షన్ చూడండి, 4 5 2 1 3. 4 5 2 1 3 సరైన సమాధానం అన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సామ్రాజ్య పాలనా కాలంలో ఢిల్లీని రాజధానిగా మార్చిన పాలకుడు ఎవరు? చూడండి, ఢిల్లీ రాజధానిగా మార్చిన పాలకుడు, ఓకేనా, ఢిల్లీకి రాజధానిగా మార్చిన పాలకుడు ఎవరంటే కనుక ఇల్టుత్మిస్ అనమాట. ఇల్టుత్మిస్, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. ఇల్టుత్మిస్. లాహోర్ ఉంటుందన్నమాట ముందు, లాహోర్ నుంచి ఢిల్లీకి మారుస్తాడు. మళ్ళీ ఢిల్లీ నుంచి రాజధానిగా మార్చినటువంటి వ్యక్తి దేవగిరికి ఎవరంటే మన మహమ్మద్ బిన్ తుగ్లక్ అనమాట. మహమ్మద్ బిన్ తుగ్లక్ అనేటువంటి వ్యక్తి ఢిల్లీ నుంచి దేవగిరికి రాజధాని మారుస్తాడు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, తుగ్లక్ వంశ పాలన అనంతరం పరిపాలించిన వంశం ఏది? తుగ్లక్ తర్వాత సయ్యద్ వంశం. ఆన్సర్ సయ్యద్ వంశం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిదేది? జలాలుద్దీన్ ఖిల్జీ అల్లుడు Alauddin Khilji, correct answer. Razia Sultana తండ్రి ఇల్టుత్మిస్, కరెక్ట్.
గియాజుద్దీన్ తుగ్లక్ కుమారుడు మహమ్మద్ బిన్ తుగ్లక్, ఇది కరెక్టే. రజియా సుల్తానా కుమారుడు బాల్బన్ అనేది రాంగ్ అనమాట. రజియా సుల్తానా కుమారుడు బాల్బన్ అనేది ఇక్కడ రాంగ్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిదేది? ఫస్ట్, గుర్రాలపై అల్లావుద్దీన్ ఖిల్జీ రాజముద్ర వేసే పద్ధతిని ప్రవేశపెట్టాడు. అవును. అల్లావుద్దీన్ ఖిల్జీ సైనికులకు నగదు రూపంలో జీతాలు చెల్లించాడు. ఇది కూడా కరెక్టే. మార్కెట్ సంస్కరణలో భాగంగా అల్లావుద్దీన్ ధరలను నియంత్రించాడు. ఇది కరెక్టే. తైమూర్ దండయాత్రికుడు అల్లావుద్దీన్ ఖిల్జీ ఎదుర్కొన్నాడు. చూడు, తైమూర్ దండయాత్రలను అల్లావుద్దీన్ ఖిల్జీ ఎదుర్కొనలేదు. ఇక్కడ క్రింది వాళ్ళు సరికానిది ఏదంటే ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ సరికాదనమాట. ఎందుకంటే తైమూర్ అనేటువంటి వ్యక్తి 1398లో తుగ్లక్ల కాలంలో మన భారతదేశంపై దండెత్తాడనమాట. కాబట్టి అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో కాదు. కాబట్టి ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ దక్షిణ భారతదేశంపై అల్లావుద్దీన్ ఖిల్జీ తన దండయాత్రలను చేపట్టలేదు? చూడండి, దక్షిణ భారతదేశంపై అల్లావుద్దీన్ ఖిల్జీ దండయాత్రలు అంటే 4 ఉంటాయి ప్రముఖంగా. అవి కాకతీయులు, యాదవులు, హోయసాలులు, పాండ్యులు. ఇక్కడ ఏది లేదు నేను చెప్పిన వాటిలో పల్లవులు లేదు. కాబట్టి పల్లవులు అనే రాజ్యంపైకి అల్లావుద్దీన్ ఖిల్జీ సైన్యం దండెత్తలేదనమాట. మాలిక్ కాఫర్ అనేటువంటి సైన్యాధిపతి దండెత్తడం జరుగుతుంది దక్షిణ భారతదేశ దండయాత్రలలో. దానిలో భాగంగా ఇప్పుడు పల్లవుల పైకి వాళ్ళు దండెత్తలేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆన్సర్ పల్లవులు. నెక్స్ట్ క్వశ్చన్, యాదవుల రాజధాని ఏది? యాదవుల రాజధాని దేవగిరి. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల రాజధాని ఏది? కాకతీయుల రాజధాని ఓరుగల్లు. ఓరుగల్లు. నెక్స్ట్ క్వశ్చన్, హోయసాలుల రాజధాని ఏది? హోయసాలుల రాజధాని ద్వారా సముద్రం. ద్వారా సముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్ల పాలనా కాలంలో మంగోళ్ళు ఏ సంవత్సరం మధ్య భారతదేశంపై పలుసార్లు దండయాత్ర చేశారు? చూడండి, ఢిల్లీ సుల్తాన్ల పాలనా కాలంలో మంగోళ్ళు 1221 నుంచి 1328 మధ్య పలుసార్లు దండయాత్ర చేయడం జరిగిందనమాట మంగోలులు. ఓకే, బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, ఈ మూడు వంశాల కాలంలో పలుమార్లు దండయాత్ర చేశారనమాట. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, 1206వ సంవత్సరంలో మంగోలియన్లను ఏకం చేసి మంగోల్ రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరు? చూడండి, 1206వ సంవత్సరంలో మంగోలియన్లను ఏకం చేసి మంగోళ్ళ రాజ్యాన్ని స్థాపించిన వాడు చెంగిజ్ ఖాన్. చెంగిజ్ ఖాన్ అన్నమాట.
నెక్స్ట్ క్వశ్చన్, గణిత శాస్త్రం, తత్వశాస్త్రం మరియు ఖగోళ శాస్త్రాల్లో ప్రావీణ్యం గల ఢిల్లీ సుల్తాన్ ఎవరు? గణిత శాస్త్రము, తత్వశాస్త్రము, అదేవిధంగా ఖగోళ శాస్త్రాల్లో ప్రావీణ్యం గల ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే Muhammad bin Tughlaq. Muhammad bin Tughlaq. Next question, క్రింది వానిలో సరికానిదేది? క్రింది వానిలో సరికానిది రాగి నాణ్యాలు చలామణిలోకి తెచ్చింది మహమ్మద్ బిన్ తుగ్లక్ అనమాట, చెంగిజ్ ఖాన్ కాదు. ఇదే సరికాని ఆన్సర్ కాబట్టి ఫస్ట్లోనే మనకి ఆన్సర్ ఉంది ఇక్కడ. ఓకేనా? సెకండ్ చూద్దాం. మార్కెట్ సంస్కరణ అల్లావుద్దీన్ ఖిల్జీ కరెక్ట్. రాజధాని మార్చింది మహమ్మద్ బిన్ తుగ్లక్, ఇది కరెక్టే. రాజధాని ఆయన ఢిల్లీ నుంచి దేవగిరికి మారుస్తాడు మహమ్మద్ బిన్ తుగ్లక్ అనమాట. నెక్స్ట్, రాజధాని లాహోర్ను రాజధానిగా చేసింది కుతుబుద్దీన్ ఐబక్ అనమాట. బానిస వంశ స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్ ఫస్ట్ ఫస్ట్ లాహోర్నే క్యాపిటల్గా చేసుకుని పరిపాలిస్తాడు. వాడు ఇది కరెక్టే. ఇక్కడ సరి కానిది ఏదంటే రాగి నాణ్యాలు చెలామణిలోకి తెచ్చింది ఓకేనా? ఇక్కడ ఖిజిర్ ఖాన్ అనేది రాంగ్ అనమాట. కరెక్ట్ సమాధానం ఏముండాలి ఇక్కడ? మహమ్మద్ బిన్ తుగ్లక్ ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, సయ్యద్ వంశ అనంతరం పరిపాలించిన వంశం ఏది? సయ్యద్ వంశ అనంతరం పరిపాలించిన వంశం లోడి వంశం. లోడి వంశం. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సామ్రాజ్యం ఏ వంశంతో ప్రారంభమై ఏ వంశంతో అంతమైనది? సో ఢిల్లీ సామ్రాజ్యం బానిస వంశంతో ప్రారంభం, లోడి వంశంతో అంతం అనమాట. బానిస లోడి, బానిస లోడి, ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిదేది? నూతన పరిపాలన పద్ధతులను ప్రవేశపెట్టిన పరిపాలనాధ్యక్షుడిగా మహమ్మద్ బిన్ తుగ్లక్ పేరు పొందాడు. కరెక్టే. మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధానిని ఢిల్లీ నుంచి లాహోర్కు మార్చాడు. ఇది రాంగ్ అనమాట. మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధానిని ఢిల్లీ నుంచి ఓకేనా దేవగిరికి మారుస్తాడు. నెక్స్ట్, మహమ్మద్ బిన్ తుగ్లక్ వెండి నాణ్యాల స్థానంలో రాగి నాణ్యాలను చలామణిలోకి తెచ్చాడు. ఇది కరెక్టే. మహమ్మద్ బిన్ తుగ్లక్ ఒక వింతైన పాలకుడు. ఇది కరెక్టే. ఇక్కడ సరి కానిది ఏదంటే సెకండ్ ఆప్షన్ అనమాట. Second option. Next question, Turkey ప్రభువుల నుండి సొంత అన్నదమ్ముల నుండి తీవ్ర ప్రతిఘటనలను ఎదుర్కొన్న ఢిల్లీ పాలకురాలు ఎవరు? Answer Razia Sultana. Razia Sultana. Next question, Delhi సామ్రాజ్య పాలకుల తొలి రాజధాని ఏది? ఢిల్లీ సామ్రాజ్య పాలకుల తొలి రాజధాని లాహోర్. లాహోర్ అనమాట. ఢిల్లీ సుల్తాన్ల రాజధాని అయితే ఢిల్లీనే, కానీ తొలి రాజధాని మాత్రం లాహోర్, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధానిని ఢిల్లీ నుండి ఎక్కడికి మార్చాడు? మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధానిని ఢిల్లీ నుంచి దేవగిరి, దీన్ని దౌలతాబాద్ అని కూడా అంటారు, దేవగిరికి మార్చాడు. నెక్స్ట్ క్వశ్చన్, అల్లావుద్దీన్ ఖిల్జీ క్రింది ఏ సంస్కరణ చేపట్టాడు? చేపట్టలేదు. ఓకేనా? అల్లావుద్దీన్ ఖిల్జీ చేపట్టని సంస్కరణ చూద్దాం. గుర్రాలపై రాజముద్ర, ఇది ఆయన సంస్కరణనే. సైనికులకు నగదు జీతాలు, ఇది ఆయన సంస్కరణనే.
రాజధాని మార్పు అనేది ఆయన సంస్కరణ కాదు, ఇది మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క సంస్కరణ. రాజధాని మార్చిన సంస్కరణ ఎవరిది? మహమ్మద్ బిన్ తుగ్లక్ది అనమాట. మార్కెట్ సంస్కరణ కూడా అల్లావుద్దీన్ ఖిల్జీదే. కాబట్టి ఇక్కడ థర్డ్ ఆప్షన్ రాంగ్ అనమాట. ఓకేనా? థర్డ్ ఆప్షన్ అనేది చేపట్టలేదు, గుర్తుపెట్టుకోవాలి. ఇవేనమాట ఈ 50 క్వశ్చన్లు. దీనికి కంటిన్యూటీగా 51వ క్వశ్చన్ నుంచి 100వ క్వశ్చన్ వరకు నెక్స్ట్ పార్ట్లో పార్ట్ 2లో పెడతా. అది కూడా మీరు ఖచ్చితంగా ఫాలో కండి. ఎందుకంటే ఇక్కడ రాజుల గురించి వచ్చింది, అక్కడ కొన్ని కొన్ని పరిపాలనా సంస్కరణల గురించి కూడా బాగా వస్తాయి. కాబట్టి ఈ 50 క్వశ్చన్లు విన్న వాళ్ళు తర్వాత కంటిన్యూటీగా నెక్స్ట్ పార్ట్ను కూడా మీరు ఖచ్చితంగా చూడండి. ఇంకా చెప్పా కదా, ఇది 7th class text పుస్తకంలో మధ్యయుగం ఉంటుందన్నమాట. హిస్టరీ అంతా కూడా, ఓకేనా? హిస్టరీలో మధ్యయుగం ఉంటుందన్నమాట. ఏ సెమిస్టర్లో ఉంటుంది ఇది అంటే కనుక ఫస్ట్ సెమిస్టర్లో ఉంటుందన్నమాట. ఢిల్లీ సుల్తాన్ల గురించి ఫస్ట్ సెమిస్టర్లో మనకు 3 చాప్టర్లు ఉంటాయన్నమాట. ఢిల్లీ సుల్తాన్లు, అదేవిధంగా విజయనగర సామ్రాజ్యం, కాకతీయులు. ఈ 3 చాప్టర్లో ఒక గొప్ప చాప్టర్ ఢిల్లీ సుల్తాన్ అనమాట. దీనికి సంబంధించి 100 క్వశ్చన్లు ఉన్నాయి మన దగ్గర. 50 క్వశ్చన్లు పార్ట్ 1లో పెడుతున్నా, పార్ట్ 2లో ఇంకొక 50 క్వశ్చన్లు నేను ఇంక్లూడ్ చేస్తాను అనమాట. అంతేకాదు పార్ట్ 2 విన్న తర్వాత మీరు ఇక్కడ వాట్సాప్లో నాకు మెసేజ్ చేసినట్లయితే కనుక నేను మీకు ఆ 100 క్వశ్చన్లకు సంబంధించిన పీడిఎఫ్ కూడా పెడతాను అనమాట. కానీ మన నెంబర్ నోట్ చేసుకోండి, 8186006848. ఈ నెంబరు వాట్సాప్లో మీరు ఓకేనా పీడిఎఫ్ కావాలని అడిగినట్లయితే కనుక నేను పీడిఎఫ్ను కూడా మీకు పంపిస్తా పార్ట్ 2 విన్న తర్వాత. ఓకేనా? ఆ 100 క్వశ్చన్లు మీరు చేసుకోండి. అదేవిధంగా ఓకేనా, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి సంబంధించి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రశ్నలకు సంబంధించినటువంటి సమాధానాలు అవన్నీ కూడా మనం చూద్దాం. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు. అదేవిధంగా ఇప్పుడు చెప్పిన క్లాస్కు సంబంధించి మీరు అందరూ కూడా ఒక లైక్ చేయాలి మా కోసం, అందరూ లైక్ చేయండి. ఓకేనా? ఇది మీ ఛానల్ అనుకొని మీరు అందరూ కూడా లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మన ఛానల్ని ముగ్గురికి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thanks.